హాయ్ దిస్ ఇస్ హ్యాష్ టాగ్ యూ అందరం సరిహద్దుల్లో ఏం జరుగుతుందన్న టెన్షన్లో అందరిలానే మేమందరం కూడా బిజీగా ఉండి మర్చిపోయాం ఈ లోపే అంబట్ గారు పోలీసుల ఒక వీడియో రిలీజ్ చేశారు అంబట్ గారు ఐఎమ్ వెరీ సారీ ఈ వీడియో ఒక ఇరవై నాలుగు గంటల ముందు చేసి ఉంటే అప్డేట్గా ఉండేది ఇన్ఫర్మేషన్ టైం ల్యాబ్స్కి క్షమించండి ఇప్పుడు అస్సలు ఆలస్యం చేయకుండా అంబట్ గారు పోలీస్ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ కానివ్వండి కూటమి ప్రభుత్వం కానివ్వండి ఎలా వాడుకుంటున్నారు అండ్ పోలీసులు పోలీసుల్లా కాకుండా వాళ్ళ అనుచరుల్లో బిహేవ్ చేస్తున్నారన్న స్లాంగ్ లో ఆయన మాట్లాడారు సో ఈ వీడియోని నేను అనాలిసిస్ చేయడం కంటే ఆయన రన్నింగ్ త్రూ అనాలిసిస్ చేసుకోవడం చాలా సుఖం ఎందుకంటే ఈ వీడియోని మనం ఇలా మాట్లాడుకుంటూ ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటూ వెళ్తే ఆయన లెంత్ ఆఫ్ డ్యూరేషనే ఇరవై నిమిషాలు ఉంటుంది సో వితౌట్ వేస్టింగ్ టైం వీల్ గోయింగ్ టు అంబటీస్ వీడియో నమస్తే నమస్కారం ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ప్రజలను రక్షించడానికి పనికూర్చేటటువంటి ఒక పటిష్టమైన వ్యవస్థగా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి కుమ్ము కాసేటటువంటి ఒక వ్యవస్థ గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవడానికి పనికొచ్చేటటువంటి ఒక ఆయుధం గాను తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడటం చాలా బాధాకరమైనటువంటి అంశం అరే రేబటి గారు స్టార్టింగ్ లోనే మీరు ఒక పంచ్లైన్ మొదలు పెడితే ఎక్సైటింగ్ ఉంటుంది పోలీస్ వ్యవస్థ టీడీపీ కొమ్ము కాస్త ఉంది అండ్ వైఎస్ఆర్ సిపి వాళ్ళకి వ్యతిరేకంగా ఉందని మీరు చెప్తారు ఏం చేయమంటారు వైఎస్ఆర్ సిపి టెన్యూర్లో జరిగిన అరాచకాలు అని లెక్కలేనంతగా ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ అప్పుడేం చేయకుండా చేతులు ముడుచు కూర్చున్నందుకు ఆ రోజు ముడుచుకున్న చేతులు ఈరోజు విప్పి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఏ రాజకీయ ప్రలోభాలు లేవు యువర్ ఫ్రీ హ్యాండ్ టు రన్ యాజ్ ఇట్ ఇస్ అండ్ డూ వాట్ ఎవర్ ఇస్ నీడెడ్ టు కంట్రోల్ ద సిస్టమ్ అని చెప్పినందుకు బాధ కలిగితే ఎలా శభాషణాలు కదా ఇప్పుడు ఎలాగైతే అమరావతి నిర్మించి దాన్ని నిజంగా అనుకున్న కళని ఓ మహాపట్నంగా నిర్మిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎలా అంటారని మీరు అన్నారు అదే రకంగా పోలీస్ వ్యవస్థని అబ్బా ఇలాంటి సంస్థ ఒకటి ఉంది వ్యవస్థ ఒకటి ఉంది ఇంతకాలం వాటిని కంట్రోల్ చేశాము కానీ ఫస్ట్ టైం పోలీస్ హ్యావ్ టేక్ స్ట్రాంగ్ యాక్షన్ అగైన్స్ పీపుల్ హ్యావ్ డన్ ఫాల్స్ దీంట్లో తప్పే ఉందండి దీంట్లో అరాచకాలు ఏంటి పోలీసులు రంగంలోకి రాకపోతే బాధపడాలి రంగంలోకి వచ్చి చదువుకుంటుంది బాధేనా అంబట్ గారు మొదటి స్టేట్మెంట్ తోనే ఒక రకంగా కాంట్రవర్సీ మొదలు పెడతారు ఏంటండి ఇది రోజు రోజుకి పెరుగుతా ఉంది ఈ మధ్యన జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అసలు ఈ పోలీస్ వ్యవస్థ వల్ల సమాజానికి ప్రమాదం కలుగుతుందేమో అనేటువంటి భయం కూడా కలిగేటటువంటి లేదండి పోలీస్ వ్యవస్థ వల్ల కొంచెం ప్రశాంతత శాంతి నెలకొంది పోలీసులు మొట్టమొదటిసారి వాళ్ళ పైన స్టార్స్ షైనింగ్ గా బాగున్నాయి అండ్ ఈ రకంగా చూసుకుంటే పోలీసులే స్టేట్ ఇన్వెస్టిగేషన్ టీమే వెళ్ళిపోయి ఈ రోజుకి రోజు మనం ఎందుకంటే వన్ డే లేట్ ఉన్నాం కాబట్టి భారతీయ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ ఉన్నాడు కదా లిక్కర్ స్కామ్లో ఏదైతే ఆరోపణలు ఫేస్ చేస్తున్న బాలాజీ అడవుల్లో దాక్కున్నా లేకపోతే ఇంకెక్కడ దాక్కున్నా బయట తీసుకొచ్చింది పోలీసులే అండ్ ఈ రకంగా చూసుకుంటే ఎక్కడికక్కడ అరాచకాలు కాకుండా కాపాడేది పోలీసులే అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించి ఓదార్పులకి వెళ్ళినా కూడా పక్క నుండి కాపాడుతుంది పోలీసులే మరి అలాంటి పోలీసుల మీద జగన్మోహన్ రెడ్డి గారేమో గుడ్డలు కూడా తంతాను అని చెప్పిన మాటలు మీరేమో అరాచకం అంటే ఎలా వాళ్ళు కాపాడుతుంది మిమ్మల్ని ప్రజల్ని మీరు ఆ విషయం మర్చిపోతే ఎలా ఈరోజు ఇంత పెద్ద లిక్కర్ కుంభకోణం బయటకు వచ్చింది విడదల రజనీ గారి సెక్రటరీ విషయం బయటకు వచ్చింది తర్వాత వగేర వగేర ఇన్స్టిట్యూషన్స్ అన్నీ బయటకు వెళ్ళి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళ లోపలకి బాధ్యతరహితంగా తీసుకెళ్ళి అన్ని పోలీస్ స్టేషన్లో ఆయనకున్న కేసుల్లో మర్యాదగా బయటకు తీసుకొచ్చి వేరే స్టేషన్లో తిప్పి జైళ్ళకు పో బెయిల్ కోసం తీసుకెళ్ళి అంత దాకా ఎందుకు ఈరోజు వల్లభనేని వంశీ ఇష్యూ దాకా పక్కన పోలీసులు మర్యాదగా తీసుకెళ్తున్నారు కదా అరాచకంగా ఏముందండి ఏం మాట్లాడతారండి మీరు అంబటి గారు ఏర్పడుతుంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేశారు వాటిని అరికట్టడంలో పోలీస్ యంత్రాంగం పూర్తిగా విఫలమైంది టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్ సిపి కార్యకర్తల పైన దాడులు చేశారని మీరు అంటున్నారు కానీ ఓటర్ బోర్డు తోట చంద్రయ్య ఆయనైతే మర్డర్ చేశారు తెలుసా విషయం గుర్తుందా జై జగన్ అనాలన్నారు అనకపోతే పేక్ అన్నారు మరి దాన్నే రకంగా చూస్తారు దాని తర్వాత వేరే చౌదరి రీసెంట్గా జరిగిన ఇష్యూవే దాన్నే రకంగా చూస్తారు దాళ్ళు జరిగితే పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి మీరు దానికి వెళ్తారు కదా అంబటి గారు మీకు వేరే చెప్పక్కర్లేదు ఎవరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోకపోతే వెళ్తాం వాళ్ళ దగ్గర రిసిప్ట్ తీసుకుంటాం ఎందుకంటే రిసిప్ట్ ఎందుకు అంటే అఫ్ కోర్స్ వాళ్ళది ఇవ్వాలి కాబట్టి అని చెప్పి మీరే చెప్తారు దాన్ని తీసుకుని మీరు కోర్టుకు వెళ్తారు కోర్టుకెళ్ళి మీకు మీరే స్వయంగా మీరే ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు నేను కేసెస్ని టేకప్ చేస్తూ ఉంటారు ఒకవేళ దాడడం జరుగుంటే సోమోటోగా మీరే యూ షుడ్ హమ్ కమ్ ఫార్వర్డ్ టు గివ్ యూర్ లీగల్ హెల్ప్ ఎక్కడ జరిగినాయి అండి ఇవన్నీ వినని మాటలు లేని మాటలు అన్నీ కల్పించేసి అవతల బాధలు కూడా మీ బాధలు అని అనుకుంటున్నారని ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ చాలామంది అనుకుంటున్నారు అంబటి గారు ప్లీజ్ అబల్ మీరు ఇలా చెప్పొద్దు ప్లీజ్ సరే అదొక ప్రమాదం అనుకోండి ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు ఏమండి అదొక ప్రమాదం అనుకోండి అని చెప్పి వదిలేస్తారేంటండి సీరియస్ ఇష్యూ అది సీరియస్ ఇష్యూ మీరే వైఎస్ఆర్ వాళ్ళు మీరే అదొక ప్రమాదం అనుకోండి వదిలేస్తామండి అని చెప్తే ఏమవ్వాలి జనాలు అందరూ అదొక ప్రమాదం కాదు అలాంటి అరికట్టాలా దానికి ముందు మీరు రావాలా టీడీపీ వాళ్ళు ఇప్పుడు చేబ్రోల్ కిరణ్ ఎలాగైతే వైఎస్ భారతి రెడ్డి గారు అన్న కామెంట్ తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎలా అరికట్టారు మీరు ముందేసి వైఎస్ఆర్ సిపి జరిగే దాడులు అరికడితేనే కదా మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి టీడీపీ వాళ్ళు చంపకుండా ఉంటారు హత్య రాజకీయాలు ఫుల్ స్టాప్ పెట్టాలి కదా ముదురు సింధూరం మీరే దిద్దుకోండి అది వదిలేదంటారేంటండి బాబు మీరు అంతకంటే ఇట్స్ వెరీ సీరియస్ ఇష్యూ దూకుడు తగ్గింది పోలీసు వారే దూకుడు పెంచి పోలీసు వారే దౌర్జన్యాలు చేసేటటువంటి పరిస్థితికి రావడం అనేది ఒక విధంగా రాజకీయం వైపు సమాజం నడుస్తుందేమో అనేటువంటి మీరేమన్నారు వైఎస్ఆర్సిపి కార్యకర్తల పైన టీడీపీ కార్యకర్తలు దూకుడు తగ్గింది కానీ ఉన్న దూకుడు మీరు హైలైట్ చేయాలి అది మ్యాండేటరీ ఎందుకంటే మీరు ఇలా సింగిల్ లైన్ స్టేట్మెంట్స్ వెళ్ళిపోతే నిజంగా టీడీపీ కార్యకర్తలు అనే వాళ్ళు దూకుడుతో వ్యవహరిస్తారేమో ప్రజల పట్ల హాని కల్పిస్తారేమో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ఎవరు ఆంధ్రప్రదేశ్లో జనాలండి వాళ్ళు కూడా కార్యకర్తల కంటే ముందు వాళ్ళు ఒక మనుషులు వాళ్ళపైన దాడులు ఏం జరిగినాయో మీరు చెప్పిన స్టేట్మెంట్ నమ్మేస్తే అందరూ మళ్ళీ దిగ్బరానికి గురైపోతారు ఏం జరిగినయో ఒకసారి మీరు లిస్టు తీసుకొచ్చి ఆ లిస్టుని జనాల ముందు పెడితే జనాలందరూ అరే అబ్బా ఇలా జరిగినాయో అని ఆలోచిస్తారు లిస్ట్ ఉంటే పెట్టండి లేకపోతే నేనేం చేయలేను రెండోది మీరు ఏమన్నారు పోలీసులు దూకుడు మొదలైంది అంబటి గారు ప్రాబ్లం ఏం వస్తుందంటే ఎక్కడెక్కడ అరాచకాలు జరిగినాయో ఐదేళ్లలో మీరు వేల లేదు అరాచకాలను ఆపలేదు ప్రభుత్వం అందుచేతనే పోలీసులు అప్పుడు జరిగిన అరాచకాలకి ఇప్పుడు లెక్కలు మొదలైన అంతే అంతకు మించి ఇంకేం లేదు మీకో తెలుసు కానీ మీరు వీడియో చేస్తున్నారు ఏం చెప్పాలండి ఇంకా ఒక భయాందోళన కలుగుతా ఉన్నాయి ఈ మధ్య రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు ముఖ్యంగా నిన్న చిలకలూరుపేటలో జరిగినటువంటి సంఘటన మరింత భయాందోళనకు గురి చేస్తుంది చాలా కరెక్ట్గా చెప్పారు చిలకలూరు పేటలో జరిగిన విషయం చాలా భయాందోళకరణమైన విషయం మీరు అనటం చాలా సబబు ఐ రెస్పెక్ట్ యూ ఫర్ దిస్ ఎందుచేతన అంటే విడదల రజనీ ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు సైబరాబాద్ మొక్క చంద్రబాబు నాయుడు గారు మీ వల్లే నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి గొంతు చించుకొని ఎల్లో కలర్ సారీ కట్టుకున్నారో లేదో నాకు గుర్తులేదు కానీ చూచాయిగా అదే గుర్తుంది ఆవిడ చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే పాప ఆయన నిజం అనుకుని నమ్మారు ఆ రోజు నవ్వారు కూడా దాని తర్వాత చిలకలూరు పేటకు వచ్చిన విడదల రజని వైసీపీ నుంచి కంటెస్ట్ చేసినప్పుడు ఒకసారి గెలవగా వాళ్ళ గారిని అరెస్ట్ చేశారు దేనిపైన క్రషర్స్ దగ్గర డబ్బులు వసూలు చేశారన్న విషయం పైన రెండోది ఆవిడ సెక్రటరీని అరెస్ట్ చేశారు సెక్రటరీని ఎందుకు అరెస్ట్ చేశారు అంగన్వాడీ గుడ్లు కాంట్రాక్ట్ ఇప్పిస్తాను అని చెప్పి డబ్బులు ముందే తీసుకున్న విషయానికి మోసం చేశాడని అతను కేసు పెట్టిన భాగవతానికి అసలు అంగన్వాడీ కాంట్రాక్ట్లు ఇప్పిస్తానని చెప్పి కుంభకోణం చేసిన అరెస్ట్ చేయకుండా ఏం చేయాలి తీసుకెళ్లి ముందు కోర్టు ముందే పెట్టాలి కదా అది అరాచకమా గుడ్ల పేరు మీద ఇరవై లక్షల పైన తీసుకోవడం అరాచకం కాదా ఏమన్నా అర్థం ఉందా పోనీ అరాచకం డబ్బులు తీసుకున్నప్పుడు అంటే ఒక విడదల రజనీకింద ఉన్న పిఎస్కే ఇంత సీన్ ఉండి ఉంటాయి కనుక రాష్ట్రంలో ఎన్ని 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 లక్షలు ఉంటాయి ఆ విషయాలు బయటకు రావడం తప్ప ఏమన్నా అర్థం ఉందా అంబటి గారు మీరు ఇలా చెప్తే మీ మీద ఐ రియలీ రెస్పెక్ట్ యువర్ లాట్ సర్ సీరియస్లీ కానీ ఇలా మీరు అంటే అరాచకం అంటే లక్షల్లో కోట్లే గొప్ప అండి వేలు కూడా ఇంపార్టెంటే అలా లక్షల్లో జరిగింది ఇలాంటి విషయం అని చెప్పి అరెస్ట్ చేస్తే మీరు తప్పంటే ఎలా రూపాయి రూపాయి పోగేసి పైకి వచ్చిన మనిషి మీరు మీరు ఎలా అంటే ఎలా రూపాయలు వెళ్ళి వేలకు ఎవరు లక్షల వివరి పోనీ కోట్ల రూపాయల్లో జరిగిపోయిన ఎక్కడ స్కామ్లు ఎవరు లక్షల కోట్లు కావాలా స్కామ్ అంటే మాట్లాడాలి అరెస్ట్ చేయాలి కట్టకడాలకి మొదలు పెట్టాలంటే ఏంటి సార్ ఇది ఒక శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం కోసం రజనీ గారి కార్లోకి వెళ్ళి రజనీ గారిని బయటకు లాగేసి దౌర్జన్యం చేసి కార్లోకి దొరబడి ఆ సిఐ గారు సార్ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు ఎవరో శ్రీకాంత్ రెడ్డి మీరే అన్నారు ఎవరో ఒక వ్యక్తి శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే విడదల రజనీ గారు దూసుకుని వెళ్ళిపోవడం ఎందుకండి చట్టాన్ని తన పని చేసుకొని ఇస్తే పోద్ది కదా సీఐ వచ్చాడు అరెస్ట్ చేయడానికి తీసుకెళ్తారు కోర్టు ముందు హాజరు కోర్టు వాళ్ళు ఏ తీర్పిస్తే అది దాని ప్రకారం జైల్లో పెడతారా లేకపోతే బెయిల్ ఇచ్చి పంపిస్తారా లేకపోతే మీరు చెప్పినట్టు ఫార్టీ వన్ నోటీస్ సరిపోద్దని పంపిస్తారా దానికి ఈవిడ వెళ్ళిపోయి తోసేసుకుని అంతమందిని తోసేసి ఆవిడ తోసిన సీన్లే ఎక్కువ ఉన్నాయి అక్కడ సీఐ ఏమనలేదే లోపల అతను కూర్చుంటే వాళ్ళ మరిదిని కూడా ఎంత ఆపలేదు ఆవిడ నాకు అది విచిత్రంగా అనిపించింది వాళ్ళు మరిది అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు క్రషర్ దగ్గర డబ్బులు ధంచం కోసం వాళ్ళది అడిగాడని చెప్పి తీసుకెళ్లారు కదండి ఆ ఇష్యూలో కూడా ఎవరు ఆపలేదు ఈవిడ అంత సీన్ చేయలేదు కానీ శ్రీకాంత్కే ఇంత సీన్ ఎందుకు జరిగింది ఇది ఎవరు ఆలోచించరు అంటే అంటే మన పక్కనుండే పర్సనల్ సెక్రటరీస్ కానివ్వండి మన అసిస్టెంట్స్ కానివ్వండి వాళ్ళ దగ్గర మనకెంత వివరైనా తెలుసో విచ మనకు తెలిసిన వివరాలు వాళ్ళకు కూడా ఎక్కువ తెలుసుంటాయి తీసుకెళ్ళి ఇంకేమైనా జరిగితే ఇంకేం జరుగుతుందో భయమా ఒకవేళ పోలీసుల్ని వాళ్ళ చట్టరీచ వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ని ఆపేసి అడ్డుకొని లోపలిని శ్రీకాంత్ ముట్టుకోకూడదు తోయకూడదు అని వెళ్ళటం ఒక లేడీగా ఆవిడకి సభవా అంతమంది జెంట్స్ ఉన్నప్పుడు ఆవిడ ఆళ్ళలో తోసుకుంటూ వెళ్తుంటే ఒక మహిళా కానిస్టేబుల్ అక్కడ సురక్షిత వేస్తున్నారు చూడండి జడ కనిపిస్తుంది కదా మనకు అక్కడ ఆవిడ తోసుకుంటూ వెళ్తుంటే మనం సిఐని బ్లేమ్ చేస్తామంటే ఎలా సార్ ఆయన వాళ్ళు ఏమైనా ఉరిశిక్షలు వేసేస్తారా గుడ్లెస్ కామిక్ కూడా ఏంట అమ్మాటి గారు మీరందరూ మనం అక్కడ మైసూరు కర్ణాటక పారిపోవాలంటే లిక్కర్ స్కాములు ఉండాలి గుడ్ల స్కాములకి ఏమవుద్ది భయం వేరే ఉందనుకుంటా లేకపోతే అంతా ఎందుకు ఎమోషనల్ అయిపోతారు కాంత చొక్కా పట్టుకొని బయటకు ఈడ్చుకొచ్చాడు ఆ తప్పేం లేదు అది కాకి దుస్తులు ధరించినటువంటి ఒక పోలీసు ఆ విధంగా చేశాడు ఆయన పోలీసా లేకపోతే శ్రీకాంత్ రెడ్డిని చొక్కా పుచ్చుకుని బయట కీడిచారు అని చెప్పి అంబటి గారు ఇంత ప్రశాంతంగా రూమ్ లో కెమెరా పెట్టుకుని వీడియో చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ఎమ్ ఏ థర్టీ ఫార్టీ ఫిఫ్టీలో ఉన్న ఒక క్యాండిడేట్ అక్యూజ్ లిస్ట్ లో ఉన్న క్యాండిడేట్ ఫైబర్నెట్ కేసులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వకుండా తీసుకెళ్లిపోయి అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచినప్పుడు పోలీసులు శభాష్గా పనిచేశారు ఎక్కడో ముంబైలో ఉన్న జత్వానికి కుక్కల కొడుకు ఇక్కడ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ ఎవరు విశాల్ గుండి వెళ్ళిపోయి అమ్మాయిని అరెస్ట్ చేసుకొచ్చి నలభై రోజులు వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న అందరూ తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో పెడతారు ఆ అమ్మాయిని పీరియడ్స్ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా అంతంత భారీ హింసలు పెడతారు దేనికోసం మీరు ఎలిజిడ్లీ పెట్టించిన ఒక కేసు అప్పుడు ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఉన్నాడు కదండి ఆ కుక్కల కొడుకు ఆయన పెట్టిన కేసు ఫేక్ అగ్రిమెంట్ సెంటర్ అయిందని చెప్తే ఆ పార్టీలు కూడా మాకు సంబంధం లేదని మాకు ఈ జత్వాని ఎవరో తెలియదని చెప్పి మొత్తుకుంటే ఏం పర్వాలేదు అని చెప్పి అక్కడెక్కడికో వెళ్ళి పోలీస్ వ్యవస్థలో సీఐనై ఇంత అంటుంటే ఐపీఎస్ తరలిచ్చి ఒక కసబ్ను పట్టుకున్నంత సీన్ చేస్తారు మీరు మీరే చెప్తారు పోలీసుల గురించి అమ్మటి గారు ఏమన్నా అర్థం ఉందా దీంట్లో పోనీ ఇంత స్పీడ్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో ఎందుకు జరగలేదండి పోలీసులు చెప్పు ఉండాల్సింది వివేకానంద రెడ్డి గారు పార్టీ స్థాపకులు అయిన సోకాల్ జగన్మోహన్ రెడ్డి గారికి కన్న తండ్రితో సమానమైన చిన్నాన వాళ్ళ కూతురు బయట బాధపడతా ఉంది రోజు న్యాయం జరగట్లేదని ఏమైంది మరి పోలీసుని వేగవంతంగా వెళ్ళమని ఎందుకు చెప్పలేదు అక్కడ పోలీసులు వద్దు జత్వాని విషయానికి ఎంత అవసరమా పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓలో మీటింగ్ ఆఫీసులో పిలిపించి కుక్కల విద్యాసాగర్ని పంపించినప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు నీళ్ళలు ఏమని చెప్పాలి అప్పుడు మరి రఘురామ రాజు గారిని కొట్టిన కొట్టు లేకుండా కాళ్ళు నల్లగా అయిపోయేటట్టు కొట్టినప్పుడు పోలీస్ వ్యవస్థను ఏమన్నారు ఒక సెక్రటరీని అరెస్ట్ చేస్తుంటే ఒక మాజీ ఎమ్మెల్యే చేసిన దాని గురించి మీరు ఒక లెంతి వీడియో అది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి అనేటువంటి పరిస్థితి ఆ సీన్ చూస్తే సార్ సార్ రౌడీ అని పోలీసుని మీరు అనకండి మీరు అనకండి ఇంకా ఇప్పుడు దాకా చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్ని ఎలా వాడారో వ్యవస్థని ప్రతి ఒక్కరికి వాళ్ళంటూ ఉండరు మీరు అనకండి మాట ఈరోజు కూర్చుని అదకైనా అర్థమవుతుంది అసలు ఏంటిది శ్రీకాంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది గుడ్లకు చేసిన తప్పు ఏమిటి శ్రీకాంత్ రెడ్డి ఎవరు అనే విషయాలు కొద్దిగా ఇక్కడ మనం చర్చించుకుందాం మాజీ మంత్రివర్యులు ఆమె దగ్గర పనిచేసేటటువంటి ఒక యువకుడు ఆయన మీద ఒక ఫాల్స్ కేసు పెట్టారు ఎప్పుడు పెట్టారో తెలుసా నేను ఉదయమే ఎప్పుడు జరిగిందో సంఘటన తెలుసా ఆ ఎఫ్ఐఆర్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటనని వైఎస్ఆర్ టెన్యూర్ లో వైఎస్ఆర్ టెన్యూర్ అట్లా చూడండి నాకు కూడా మీ వీడియోలు ఇంటే అదే వచ్చేస్తుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగిన టెన్యూర్ లో ఈ క్యాండిడేట్ చేసిన అరాచకాలకి ఆ రోజు ఎక్కడ పోలీసులకి ఫ్రీ హ్యాండ్ లేదు కాబట్టి అందుట్లో మాజీ మంత్రి విడుదల రజనీ గారు ఆవిడ కింద పనిచేసే యువకుడు ఆ యువకుడు మీద కేసీఆర్ అయినా పెట్టగలుగుతారా సార్ ఏం మాట్లాడతారు మీరు పెడితే రాష్ట్రం ఈ పరిస్థితుల్లో కల్తీ లిక్కలు తాగి లేకపోతే టీడీపీ కార్యకర్తలు ఇలాంటి చనిపోయే చంపించుకోవాల దుస్థితికి రాష్ట్రంలో మైనింగ్ స్కాములు ఎమ్మెల్యేల దోపిడీలు ఉపాధి హామీ పథకాల కింద డబ్బులు దోచివేతలు వగేరా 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 మీకు తెలిసే ఉంటాయి కదా సార్ మీకు తెలిసే ఉంటాయి తెలియకుండా మీకు తెలియకుండా ఉంటుందంటే నేను నమ్మను అండ్ ఏ రాజధాని లేకుండా బోడుగుం కొట్టి ఆంధ్రప్రదేశ్ను వచ్చటం హా అమ్ముకుందామన్నా కూడా చీ ఆంధ్రప్రదేశ్లో కొనమని పారిపోవడం తెలిసిందే అన్నీ తెలియనివేం లేవు నెమరేసుకుంటున్నాం అంతే ఆయనకి నిన్న పొద్దున ఖాళీగా ఉండుంటుంది ఉంటుంది వీడియో ఆయన చేశారు నాకు ఈరోజు ఖాళీగా ఉండి నేను చేస్తున్నాను అంతేనండి వీడియో సినాప్సిస్ ఇంతే కానీ ఎవరు వ్యవస్థను ఎలా వాడారో ప్రతి ఒక్కళ్ళు గమనించారు గమనించకుండా ఎవరు లేరు నిన్న ఉదయం కంప్లైంట్ చేస్తే రిజిస్టర్ చేశారు వెంటనే హుటాహుటిన వెళ్ళి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎప్పుడైనా పెద్ద కేసు అది ఏపీలో జరిగిందా లిక్కర్ బాధితులు చాలా మంది హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు అటు గురించి హుటాహుటిని ఎప్పుడైనా విశ్లేషణ అడిగారా లేదు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఇలాగే ఎఫ్ఐఆర్ లేకుండా హుటాహుటిని అరెస్ట్ చేశారు ఎఫ్ఐఆర్ కాపీ అయినా రెడీ ఉందా జత్వానీ విషయంలో ఎఫ్ఐఆర్ కాకముందే ఫ్లైట్ టికెట్లు ఇచ్చుకొని పంపించారు హుటాహుటిన ఆ రోజు మరి ఎందుకు అనలేదు మరి అడగలేదుగా హనీ ఇక్కడ కేసు రిజిస్టర్ అయిన పొద్దునైతే సాయంకాలం కల్లా వెళ్ళిపోయి అరెస్ట్ చేశారు తప్పేంటి దీంట్లో ఈ రోజు కేసు రిజిస్టర్ చేసి ఐదేళ్లతో అరెస్ట్ చేయాలా ఏమన్నా అర్థం ఉందా అండి మీరు చెప్పేది ఏమన్నా అర్థం ఉందా పొద్దున్న రిజిస్టర్ చేస్తే సాయంకాలం అరెస్ట్ చేస్తే గొప్పగా మనుషులు పోలీసులకు సభాషన్ చప్పట్లు కొట్టబోయి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు అవార్డులకు ఇవాళ్ళు సన్మానాలు సత్కారాలు చేయడం పోయి మీరు అందరూ కూర్చొని ఈరోజు పోలీసులు హుటాహుటిని అరెస్ట్ చేశారు ఇదే కన్యాయం అంటారు ఏంటండి బాబు అంబటి గారు నేను నిజంగా చెప్తున్నాను నా శ్రోత్ లేకపోతే నిజంగా మీరు కావాల్సిగా చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు ఐ హావ్ హై రెస్పెక్ట్ ఫర్ యూ సర్ హై రెస్పెక్ట్ ఫర్ యూ ఇలా యాక్షన్ తీసుకుందాన్ని కూడా డిమేన్ చేసి డిలే చేసి పోలీసుల్ని మీరు ఇలా అంటుంటే నాకు గొంతు రావట్లేదు ఇంకా నేను చెప్పలేకపోతున్నాను మీకు ప్రయత్నం చేశారు ప్రయత్నం ఉందిలే రజనీ గారిని మ్యాన్ హ్యాండిల్ దానికి వెళ్ళిపోయారు ఆ సుబ్బనాయుడు గారు అంట ఆయన రజనీ గారిని ఎందుకు దూరం అన్నారు పోలీసులు వాళ్ళ చర్యలు తీసుకుంటుంటే ఆవిడ ఎందుకు ఆపాలి న్యాయం చట్టం మధ్యలో ఆవిడ దూరటం ఎందుకు పోలీసులు కోర్టుకు తీసుకెళ్తారు దీని మధ్యలో విడతల రజనీ గారి ఫ్రిక్షన్ ఎందుకు ఆవిడ దూరటం బట్టే ఆవిడ పేరు ఎక్కువ నానింది సార్ దూరకుండా ఉంటే బెయిల్ మాములుగానే ఫార్టీ వన్ నోటీస్ వదిలేయాల్సిన కేసు కదా అని చెప్పి కోర్టులు ఎలా అన్నాయో అలాగే వచ్చేసేవాళ్ళు ఇంత హడావిడి వాళ్ళ మరిది విషయంలోనే ఆవిడ పెట్టలేదు ఈ యువకుడు దగ్గర ఈ కేసులో ఆవిడ ఎందుకని ఇంత హడావిడి చేశారు అసలు పోలీస్కి ఒక వ్యక్తికి జరుగుతున్న విషయం మీద ఈవిడంత దూచుకెళ్ళిపోయి ఆడ కారులో దూకు వెళ్ళిపోయి ఆవిడ కారు లాగేసి ఎందుకు సార్ ఇంత ఫ్రిక్షను ఆవిడే తోసుకుంటే వెళ్ళారు సరిగ్గా చూడండి వీడియో మ్యాన్ హ్యాండ్లింగ్ ఆవిడ చేశారు హ్యాండ్లింగ్ ఓకే మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు చాలా అమితోత్సాన్ని ప్రదర్శించారు రజనీ గారి కారులోకి వెళ్ళి రజనీ గారు నివారిస్తున్నా శ్రీకాంత్ రెడ్డి చొక్కా పట్టుకొని ఎందుకు నివారిస్తున్నారండి మీరు అడగాలి రజనీ గారు రజనీ గారు మంత్రివర్యులు గారు ఎక్స్ మంత్రివర్యులు గారు మీరు ఎందుకు ఎందుకు నివారించారు చట్టాన్ని దాని పని చేసుకుంటా వెళ్ళకుండా ఎందుకు సంఖ్యలు చేస్తున్నారు ఎందుకు సిఐ గారు నాపేస్తున్నారు అభివృద్ధి మనకు వద్దా లంచం లేని రాష్ట్రం మనకు వద్దా దౌర్భాగ్యం లేని రాష్ట్రం మనకు వద్దా దుస్థితి పాలు లేని రాష్ట్రం మనకు వద్దా అని అడగాలి అడిగి ఉంటే ఆవిడ ఇమీడియట్గా తప్పైపోయిందని చెప్పి వచ్చిండేవారు మీరు అడగకుండా జనాలకి పోలీసుల మీద దాడేస్తే ఎలా సార్ ఒక రౌడీని ఒక సంఘ విద్రోహ శక్తిని లాక్కొచ్చినట్టు లాక్కొచ్చారు లాక్కొచ్చి ఏం చేశారు అబ్బా మన ప్రొడ్యూస్ చేశారు చేయాలి ప్రొడ్యూస్ చేస్తే ఏమైంది కోర్టు వారు ఇది కేవలం ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేటటువంటి కేసు అని వెంటనే ఇచ్చి వదిలేశారు అరేరేరే రే మరి అదే చెప్తున్నా కదా నేను ఇంత చిటికలో పోయే గోరతో పోయేదాన్ని గొడ్డలు దాకా తీసుకొచ్చి వెడతలే రాజని దాంట్లో దూరిపోయి ప్రిక్షన్ చేసి మీరు వీడియో చేసి అందరిపైన అభాండం వేయడం తప్ప వాళ్ళు కేసేశారు వీళ్ళు అరెస్ట్ చేశారు కోర్టు ఇచ్చే మంది కాయలు కథం దీనికి ఇంత రభస ఇదే యాక్షన్ నా ఈ జరిగిన అరాచకాల మీద చేసేసి ఉంటే ఎంత మంచి ప్రభుత్వం అనిపించుకునేది వద్దు కసపుని పట్టుకునేంతా లెవెల్లో మనం జపాలని పట్టుకోవాలి ఏం లేకపోయినా ఏమైంది సుబ్బనాయుడు గారు మీరు చేసినటువంటి ఈ దౌర్జన్య కాండ వలన ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోండి నా ఫోన్ బ్లాక్ చేయటం ఏంటో ఒక పోలీస్ అధికారి నాకు అర్థం కానటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను హరీష్ కుమార్ గుప్తా గారి ఫోన్ నేను ఎమ్మెల్యేల దగ్గరికి పోలీసు వాళ్ళ దగ్గరికి లాస్ట్ టెన్ లో అరాచకం జరిగింది అని చెప్పి లేకపోతే మా భూమిలో ఎంఆర్ఓ ఇలా రెడ్ మార్క్లు వేస్తున్నారని చెప్పి వెళ్ళిందంట నేను ఉన్నాను అప్పుడు ఇలాగే ఫోన్ బ్లాక్ పెట్టేవారు తెలియదు అనుకుంటా డైరెక్ట్గా వెళ్ళి కలిసి లంచాలు ఇచ్చిన తర్వాతే మాట్లాడతారు సార్ అనేవాళ్ళు వాళ్ళ కింద ఏజెంట్స్ ఉంటారు ఇప్పుడు వాళ్ళవి నేను వంశీ విషయంలో అయితే రంగా వెళ్ళాడు కదా ఓల్ పోల్ రంగాను ఇంకేదో రంగా మరి రంగా ఉన్నాడు కదా రంగా దగ్గరికి వెళ్ళండి అమ్మా వెళ్తేనే ఆయన మన రెడ్ మార్క్ తీపిస్తారు అని చెప్పి అప్పుడే ఫ్రెష్గా జరిగిన నా ఈవెంట్లో ఇలాగే బ్లాక్లు పెట్టేవాళ్ళు ఇది సర్వసాధారణం ఆ రోజుల్లో ప్రజలు ఎన్నుకున్న నేతలే బ్లాక్ పెట్టినప్పుడు పవర్లో లేనప్పుడు మీ పోలీసులు మీ మాట ఎందుకు పెట్టారండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసుకుని కంప్లైంట్ తెచ్చుకొని లైన్లో నుంచి టోకెన్ తీసుకుని కాపీ కంటెంట్ రిసిప్ట్ తీసుకుని దాని తర్వాత బయటకు మాలాగా మీరు రావాలి ంబటి గారు ఎనీవేస్ అంబటి గారు వీడియో ఎప్పుడు పాపం ఆయన స్రోత్ గచ్చి డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది కానీ ఆయనకు తెలియదు అనుకుంటా ఇలా చాలా మంది చాలా విషయాల్లో బ్లాక్లు పెడుతూనే ఉంటారు అండ్ ఒకవేళ పెద్ద గొప్ప లిక్కర్ మేత ఎవడైతే ఉన్నాడో ఇంకా పేరు బయటకు రాలేదు కాబట్టి ఆ ముడుపులు తీసుకున్న మేత కూడా ఒకవేళ అరెస్ట్ అయిపోయాడు అనుకోండి దేశం రాష్ట్రం తో షాక్ అవుతుంది దేశం ఎందుకంటే అక్కడ జరిగిన అమౌంట్ మీద రాష్ట్రంలో ఇంకా అంత పెద్ద మేత లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళకి నోళ్ళు మెదవ్వు అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన కింద ఇంత మేత దింద మేత ఎవడో కనుక్కుని ఆయన కూడా కన్నెర చేస్తారని ఆశిస్తూ అంబటి గారు మీరు కూడా మా లాగే సామాన్యులండి ఇప్పుడు రైట్ నో ఒకప్పుడు ఎమ్మెల్యేలు ఒకప్పుడు మీరు మినిస్టర్లు ఒకప్పుడు పెద్ద మనుషులు అంతేగాని ఈరోజు మాత్రం సామాన్య ఆంధ్ర ప్రజాలే మీరు కూడా అంతే లైన్లో నుంచి టోకెన్ తీసుకోవడం తప్పదు అండ్ పోలీసులు అందరూ మంచివాళ్ళు అంబటి గారు ఆ రోజు జత్వానీ ఇష్యూ ఎలా నడిచిందో దానికంటే మినిమం లెవెల్లోనే అరెస్ట్ అయ్యారు కోట్లు మామూలుగానే ట్రీట్ చేస్తున్నాయి కంగారు పడకండి ఎవ్రీథింగ్ ఈజ్ సేఫ్ అండ్ వి డ్యూ రెస్పెక్ట్ యూ ఐమ్ సైనింగ్ ఆఫ్ థ్యాంక్ యూ